Hi friends, welcome to our channel. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ నెక్స్ట్ ఎపిసోడ్ లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ప్రేమ నగలని కొట్టేసింది శ్రీవల్లియేనని తెలుసుకున్న తిరుపతి అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. తిరుపతి అరే పెద్దోడా పెద్దోడా అని పిలుచుకుంటూ చందు వాళ్ళ గదిలోకి వస్తాడు. అప్పుడే శ్రీవల్లి దొంగిలించిన ప్రేమ నగలన్నిటినీ సింగారించుకొని మురిసిపోతూ ఉంటుంది. వెంటనే తిరుపతి మాటలని విని, అమ్మో బాబాయ్ గారు వచ్చేస్తున్నారు, నన్ను గనుక ఈ నగలు వేసుకోవడం చూస్తే ప్రేమ నగలని దొంగతనం చేసింది నేనేనని ఖచ్చితంగా బాబాయ్ గారికి తెలిసిపోతుంది. అప్పుడు నేను చేసిన దొంగతనాన్ని అందరి ముందు బయట పెట్టేస్తారు, బాబాయ్ గారికి అస్సలు తెలియకూడదు అని తన పైటి చెంగుతో నగలన్నిటినీ కవర్ చేస్తుంది. అప్పుడు తిరుపతి గదిలోకి రాగానే, నాకు మొత్తం తెలిసిపోయిందమ్మా, నువ్విక దాచనవసరం లేదు అని అంటాడు. ఆ మాట వినగానే శ్రీవల్లి ఆశ్చర్యపోతుంది. నగల గురించి తిరుపతికి తెలిసిపోయిందా అని కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు తిరుపతి, నాకు తెలిసిపోయిందమ్మా, మొత్తం తెలిసిపోయింది, నువ్వేం చేసావో కూడా తెలిసిపోయింది అని అంటాడు. ఆ మాట వినగానే శ్రీవల్లి ఆశ్చర్యపోయి, అమ్మో బాబాయ్ గారికి నేనే ఆ ప్రేమ నగలని మార్చేసి గిల్టు నగలు పెట్టానని అర్థమైపోయినట్టుంది, ఈ బంగారపు నగల్ని నేనే కొట్టేశాను అని బాబాయ్ గారికి అసలు నిజం తెలిసిపోయినట్టుంది. ఇప్పుడు ఈ సమస్య నుండి నేను ఎలా బయటపడాలి అని కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు తిరుపతి, ఏమ్మా శ్రీవల్లి, నిజానికి నువ్వు చాలా మంచిదానివి అనుకున్నానమ్మా, నీకు నిజంగా నగల మీద నీకు అంత ఆశ ఉండి ఉంటే మీ ఆయన్ని అడిగి చేయించుకోవచ్చు కదా, అంతేకాని నీ చెల్లి లాంటి నీ తోటి కోడలి ప్రేమ నగల్ని ఇలా దొంగతనం చేస్తావా అని అంటాడు. ఆ మాట వినగానే శ్రీవల్లి ఆశ్చర్యపోతుంది. అయ్ బాబోయ్, బాబాయ్ గారికి నిజంగానే నేనే దొంగనని తెలిసిపోయింది అని అనుకొని, అది బాబాయ్ గారు, నేను నిజానికి దొంగలించలేదు బాబాయ్ గారు, నాకు ఈ నగలు కనిపించాయి అని అంటుంది. శ్రీవల్లి పెట్టుకున్న లాంటి రుజ్వే jewellery brass copper gold plated gold jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఆ మాట వినగానే తిరుపతి, ఏంటమ్మా నగలు కనిపించాయా? అసలు నగలు ఎక్కడన్నా పెడితేనే కదా నీకు కనిపించడానికి, అవి భద్రంగా బీరువాలో పెట్టారు అని అంటాడు. అవి నీ దగ్గరికి వచ్చాయి అంటే వాటిని నువ్వు దొంగతనం చేస్తేనే కదా అని అంటాడు. ఆ మాట వినగానే శ్రీవల్లి, అమ్మో బాబాయ్ గారికి నేను ఏం చెప్పినా కానీ అసలు నమ్మే పరిస్థితుల్లో లేరు, ఏదో ఒకటి చేసి ఈ నగల్ని నేను దొంగతనం చేయలేదు అని బాబాయ్ గారిని నమ్మించాలి అని అనుకొని, లేదు బాబాయ్ గారు, మా అమ్మ మీద ఒట్టు, నిజంగానే నాకు ఈ నగలు కనిపించాయి, అందుకే ఒకసారి వేసుకొని చూద్దాము అని అనిపించి ఇలా వేసుకున్నానంతే అని అంటుంది. ఆ మాట వినగానే తిరుపతి, లేదమ్మా, నువ్వు మా ప్రేమ నగలని దొంగతనం చేశావు, వెంటనే ఈ విషయాన్ని మా బావతో చెప్పేస్తాను, మా అక్కతో కూడా చెప్పేస్తాను, నువ్వు ఒక దొంగవి అని అందరికీ తెలిసేలాగా చేస్తాను. ఇలా రెడ్ హ్యాండెడ్ గా నాకు దొరికిపోయిందే కాక ప్రేమ నగలు నీకు దొరికాయి అని అబద్ధం చెప్తావా?
నీకు నగలు ఒకసారి వేసుకోవాలి అని అనిపించింది అని కట్టుకథ అల్లుతావా? నువ్వు ఏ కట్టుకథ చెప్పినా కానీ నేను అస్సలు నమ్మనమ్మా. ఇప్పుడే జరిగిందంతా మా బావకి మా అక్కకి చెప్పేస్తాను అని కోపంగా వెళ్తూ ఉంటాడు. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.